జై బాపూజీ, జై భీం, జై సంవిధాన్ నినాదంతో అఖిల భారత కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం ర్యాలీ నిర్వహిస్తున్నట్లుగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి చెప్పారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని, పదవి నుంచి ఆయన్ని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీ సాగుతుందని తెలిపారు. స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు కంబాల చెరువు లలితా జ్యువెలర్స్ ఎదురుగా గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి భక్తాంజలి ఘటించారు. అనంతరం ర్యాలీ ప్రారంభమవుతుందని తెలిపారు. గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరకు చేరుతుందని, అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ప్రసంగాలు ఉంటాయన్నారు విశ్వేశ్వరరెడ్డి. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఏఐసిసి కార్యదర్శి పాలిక్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొంటారని, ఇందుకోసం ఒకరోజు ముందుగానే ఇరవై ఒకటవ తేదీన ఆమె రాజమండ్రి చేరుకుంటారని విశ్వేశ్వరరెడ్డి చెప్పారు. సిడబ్ల్యూసి సభ్యులు గిడుగు రుద్రరాజు, పిసిసి నాయకుడు జంగా గౌతమ్ హాజరవుతారని తెలిపారు.
భారతదేశం అంతా కూడా మరి జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అని ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఆ కార్యక్రమాన్ని నెల రోజుల నుంచి కంటిన్యూస్గా రకరకాల ప్రదర్శనలతోటి, రకరకాల కార్యక్రమాలతోటి మన దేశం అంతా కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఫైనల్గా ఇరవై రెండో తారీఖున మన రాజమండ్రి నగరంలో భారీ ఎత్తున ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ర్యాలీ కంబాల చెరువు లలితా జ్యువెలరీస్ దగ్గర ఉన్నటువంటి బాపూజీ విగ్రహానికి దండలేసి అక్కడి నుంచి ర్యాలీగా ఊరేగింపుగా వచ్చి గోకవరం బస్ స్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి దండలేసి అక్కడ ముఖ్య నాయకులు ప్రసంగించిన తర్వాత ఆ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ ర్యాలీలో పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్, అలాగే ఈ పెద్ద నాయకులు పాల్గొంటారు. ఈ పాలిక్ వర్మని ఏఐసిసి జాయింట్ సెక్రటరీ మేడము, మన ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి, ఆవిడ ఒక ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే గిడుగు రుద్రరాజు గారు సిడబ్ల్యూసి మెంబరు, ఆయన ఒక ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ట్రైనింగ్ సెల్ ఇన్ఛార్జి జంగా గౌతమ్ గారు, ఆయన కూడా విచ్చేస్తున్నారు. మన రాష్ట్రంలోనే మరి ఇక్కడ రాజమండ్రిలో భారీ ఎత్తున ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్. జై బాపూజీ అని చెప్పి బాపూజీ విగ్రహం దగ్గర ర్యాలీ స్టార్ట్ అవుతుంది. జై భీమ్ అని చెప్పి అంబేద్కర్ విగ్రహం దగ్గర ర్యాలీ ఎండ్ అవుతుంది. జై సంవిధాన్ అని చెప్పి మన రాజ్యాంగం గురించి అక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా ఇది చేయడానికి కారణం ఏంటంటే, మరి ఏదైతే అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానకరించే విధంగా మాట్లాడాడో దానికి నిరసనగా ఈ నెల రోజుల కార్యక్రమం భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. ఇరవై రెండో తారీఖున ఎక్కడికక్కడ మరి ర్యాలీలు పెట్టి ఆ కార్యక్రమం ముగింపు. ముఖ్యంగా ఈ పాలిక్ వర్మ గారి కార్యక్రమం ఏంటంటే, ఆవిడ రేపు సాయంత్రం ఎనిమిది గంటలకే రాజమండ్రి ఎయిర్పోర్ట్కి ఢిల్లీ నుంచి వస్తున్నారు. ఆవిడ వచ్చిన తర్వాత మరుసటి రోజు ఉదయం పది గంటలకే మన కంబాల చెరువు దగ్గరికి వచ్చి ర్యాలీలో పాల్గొంటారు. అది అయిన తర్వాత గోకవరం బస్ స్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అక్కడ వచ్చిన ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. అది అయిన తర్వాత పదకొండున్నరకే పేపర్ మిల్ ఎదురుగుండా ఉన్నటువంటి కృష్ణసాయి కళ్యాణ మండపంలో పత్రికా విలేకరుల ఉద్దేశించి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పన్నెండు గంటలకే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కార్యకర్తల యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా మరి అందరూ కూడా మరి పత్రికా సోదరులు కానివ్వండి కోరుతున్నాం. అలాగే వచ్చిన కార్యకర్తలకి అలాగే పత్రికా సోదరులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ తప్పక రావాలని చెప్పి అందరినీ కూడా
సార్ చెప్పండి సార్ పేరు.
పేర్లు అందరూ తెలిసిన
అక్కడ ఏఐసిసి గారి పేరు చెప్పారు కదా, Palik Varma.
Palik Varma, A I C C joint secretary, Andhra Pradesh Congress party incharge. ఇప్పుడు మార్కెట్ గారు మాత్రం మాట్లాడారు. హలో సార్, ఒక్క నిమిషం. అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అంటే ఇక్కడ మనకి మరిగారు అని చెప్పి ఆయన సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ అభిమాని, కాంగ్రెస్ కార్యకర్త అందరితోటి ఆయన సన్నిహిత.